మాట చాలు, దేవుని మాట కావాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఒక బ్రదర్ సాక్ష్యం చెప్పారండి. ఒక బ్రదర్ సాక్ష్యం చెప్పారు. వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్ వ్యాధి. తమిళనాడులో చెన్నైలో స్టాన్లీ అనే ఒక హాస్పిటల్ ఉందండి, గవర్నమెంట్ హాస్పిటల్. ఆ హాస్పిటల్లో క్యాన్సర్తో బాధపడుతున్న తల్లిని అక్కడ ఉంచడం జరిగింది. ఆ సహోదరికి అప్పటికే థర్డ్ స్టేజో ఫోర్త్ స్టేజో మొత్తం మీద చివరి స్టేజ్లో ఉందండి. క్యాన్సర్ ముదిరిపోయింది. ఆ డాక్టర్లు చేయవలసిన వైద్యం అంతా చేశారు, స్వస్థత కలగలేదు, బాగుపడుతుంది అనే నమ్మకం లేదండి. ఇప్పటికీ బాగా వీక్ అయి బలహీనంగా ఉంది. ప్రభు నమ్ముకోలేదు వాళ్ళు, యేసు ప్రభు నమ్ముకోలే. తన స్నేహితురాలు ఒక ఆవిడ ఉందంట. స్నేహితురాలు ఒక ఆమె ఉందంటే ఆమె తన స్నేహితురాలను చూడడానికి కోసం హాస్పిటల్కి వెళ్ళింది. చెన్నైలో హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి ఆ హాస్పిటల్లో బాధపడుతున్న ఆమెను చూసి, అమ్మాయి ఇప్పటి వరకు ఏదో భక్తి అని ఏదో చేసుకుని తిరిగావు, నేను ఇప్పటి వరకు ఎన్నో సందర్భాలు చెప్పాలని చూసినా నాకు అవకాశం రాలా, ఇప్పుడేమో డాక్టర్ నువ్వు చనిపోతావు అంటున్నారు, ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే నా అంత దుర్మార్గురాలు ఇంకొక ఆమె ఉండరని ఇప్పుడు నేను నీకు చెప్పాలనుకుంటున్నాను. యేసు ప్రభు నమ్ముకోమ్మాయి, యేసు ప్రభు నమ్ముకో, ఆయన మీద ఆధారపడు, ఆయన విశ్వసించు, నా యేసు నిన్ను బాగు చేస్తాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఇవన్నీ అందరూ చెప్పే మాటలు కాదు కాదు, నా మాట విను, ఒక మాట చెప్తాను, ఆ మాటని విశ్వసించు. యేసయ్య గాయాలలో ఆయన దెబ్బలలో స్వస్థత ఉందని బైబిల్లో రాయబడింది. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని కూడా బైబిల్లో రాయబడింది. నువ్వేం చేయొద్దమ్మా, యేసు ప్రభుని మనసులో అనుకొని నీవు ఇప్పుడు గుడికి వెళ్ళమనో బాప్తిజమం పొందమనో అవన్నీ నేను చెప్పును. నీ పడకలో పడుకొని ఆయన చెప్పిన మాట గుర్తు చేసుకో. అయ్యా నేను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పినట్లు వాక్యంలో ఉంది కదా, నన్ను స్వస్థపరచయ్యా, నన్ను స్వస్థపరచు, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పారు కదా, నన్ను స్వస్థపరచని అదే మాట నీవు చెప్పమ్మా అని చెప్పి ఆ మాట ఆమెకి నేర్పించి చిన్న ప్రార్థన చేసి ఆ తల్లి వెళ్ళిపోయారంట. ఆ స్నేహితురాలు వెళ్ళిపోయారు. మరణ పడకలో ఉన్న ఆ తల్లి రోజు ఇదే మాట, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావుగా అయ్యా యేసయ్యా, నన్ను బాగు చేయి, నిన్ను స్వస్థపరచు. ఇంకేం చేస్తుందండి, ఆపదలో ఉంది. ఇక డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు, ఇక బతకదని చెప్పేశారు, ఇక తీసుకెళ్ళమని కూడా చెప్తున్నారండి. ఆమె ఆ మరణ పడకలో ఉండి యేసయ్యా నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు కదా, అయ్యా నన్ను స్వస్థపరచయ్యా, నన్ను బాగు చేయ్యా, నీ రెక్కల నీడలో ఆరోగ్యం ఉందంట కదా, నాకు దయచేయ్యా, నీ గాయాలలో స్వస్థత ఉందంట కదయ్యా, అది నాకు ఇవ్వని వాక్యాన్ని ఉచ్చరించి ఉచ్చరించి స్మరించి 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 ఆమె ప్రార్థన చేయడం ప్రారంభించిందండి. ప్రియులారా, ఒక రాత్రి పడుకుని ఉంటే ప్రియులారా ఒక వెలుగు వచ్చి ఆమెను ఆవరించినట్లు ఆమె చూసింది. ఆ మరుసటి రోజు తన బెడ్ మీద నుండి ఆమె దిగి నడవడం ప్రారంభించింది. చెప్పలు కూడా మాత్రం గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. హెల్దీగా ఒక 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 నాలుగైదు రోజులు హెల్దీగా తిరగడం ప్రారంభించిందండి. ఎవరికి అర్థం కాల.
ప్రియమైన వారు, డాక్టర్లు అందరూ వచ్చి పరీక్షించి చూశారండి, క్యాన్సర్ పూర్తిగా నయమైపోయింది. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా, గట్టి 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 గట్టిగా, హల్లెలూయా. ఆ తర్వాత హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరూ కూడా చూసి, అమ్మమ్మ మాకు కూడా కొంచెం ప్రార్థన చేయమ్మా, మాకు కూడా కొంచెం ప్రార్థన చేయమని ఆ వార్డులో ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నట్టు, అమ్మ నాకే పెద్దగా ప్రార్థన రాదు, నా స్నేహితురాలు ఏదో నాకు ఒక ముక్క ప్రార్థన నేర్పించింది, ఆ ముక్క నేను స్మరిస్తా ఉన్నాను, ఆ మాటను స్మరిస్తుంటే దేవుడు యేసు ప్రభు నన్ను బాగు చేశాడమ్మా అంటే ఆ ముక్క మాకు కూడా చెప్పి ఓ చిన్న ప్రార్థన చేయమని హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ ఆమెను ప్రార్థన చేయమని ప్రారంభించారంట. ఆ తర్వాత ఆమె డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళారండి. హాస్పిటల్ సిబ్బంది అంతా వచ్చారంట. ఎందుకంటే ఎట్లా ఎలా సాధ్యం ఇది అంటే, మా వైద్యం వల్ల ఏమైనా ఈమెకి స్వస్థత కలిగిందా, మేము ఇచ్చిన వైద్యం వల్ల ఈమె క్యాన్సర్ నయమైపోయిందని చెప్పి ఆ సిబ్బంది అంతా కూడా ఆమె ఇంటికి వెళ్ళి అడిగారంట, ఎలా మా ట్రీట్మెంట్ నీకు ఎలా ఉంది, సడన్గా నీవు బాగైపోవడానికి కారణాలు ఏంటంటే, అప్పుడు వాళ్ళు అన్నారు, బాబు మీరు వైద్యం చేస్తారు, మేము నేనేం అనట్లేదు, మీరు నన్ను బాగానే చూసుకున్నారు, కానీ ఈరోజు నేను బాగుపడి బ్రతికి బట్ట కట్టడానికి కారణం ఏంటంటే ఆ యేసు ప్రభు చెప్పిన మాటను నేను నా నోటితో ఒప్పుకొని ప్రార్థించడం ప్రారంభించాను. ఆ సర్వశక్తి గల దేవుడు నన్ను బాగు చేశాడు. Jesus Christ ప్రభులు వారు నన్ను బాగు చేశారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఒక్క మాట, ఆ మాటను ఒప్పుకోవాలి, ఆయన మాటని మనం విశ్వసించాలి, ఆయన మాటను మనం స్మరించాలి. గాలి లేకపోయినా వర్షం లేకపోయినా గోతులను నీళ్లతో నిండినట్లు ప్రియులారా, ఆయన మాటను స్మరించగా స్మరించగా సంపూర్ణమైన స్వస్థత ఆ సహోదరి పొందుకొని సాక్షిగా నిలబడింది.